ఎవరు?
మనమే, మనమే.
అమ్మకాన్ని కున్న తల్లి నట్టుకొని ఆదుకున్నదెవరు?
మనమే.
పైస పైస జీతాలను పెంచుకున్న ఘన చరిత్ర, పైస పైస జీతాలను పెంచుకున్న ఘన చరిత్ర, ఎర్రని జెండా నీడన నెత్తుటితో రాసినాము. మనదేరా సింగరేణి కాపాడిన ఘనత, మనదే బొగ్గున అగ్గిని రాజేసిన చరిత.
కార్మికుల హక్కుల పైన సింగరేణి కంపెనీ పరిరక్షణ కోసమై ఈ నెల 12వ తారీఖు రోజు జరిగిన స్వచ్ఛ సమావేశాలను, గత స్వచ్ఛ సమావేశాలలో ఒప్పుకున్నటువంటి హక్కులను కాలయాపన చేస్తున్న సందర్భంలో మా సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు శ్రీ సీతారామయ్య గారు, అట్లాగే జనరల్ సెక్రటరీ రాజ్కుమార్ గారు, మా 11 మెన్ కమిటీ సభ్యులందరూ కూడా కార్మికుల హక్కుల పైన ఇచ్చినటువంటి డిమాండ్ల మీద మొన్న సిఎండ్ఎండి గారు, సింగరేణి సిఎండ్ఎండి గారు ఆ యొక్క స్వచ్ఛ సమావేశానికి రాని పక్షంలో ఆ యొక్క స్వచ్ఛ సమావేశాన్ని రద్దు చేసి బయటకు వచ్చినటువంటి సందర్భం. ఈ రోజు సింగరేణి యాజమాన్యము గవర్నమెంట్ తోటి మమేకై, ఒక సంఘానికి కూడా మమేకమై ఈ రోజు ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలో ఇవాళ పలు సమస్యల పైన మన అధ్యక్షులు గారు మాట్లాడతారు కావచ్చు. RG1 J office మీద, అన్ని బాయిల మీద, డిపార్ట్మెంట్ల మీద కార్మికులంతా తరలి వచ్చి ఈ యొక్క ధర్నాను విజయవంతం చేసి, ఈ యొక్క ధర్నాతోటే కాకుండా ఈ యొక్క యాజమాన్యము దిగి వచ్చి ఉన్నటువంటి ప్రాఫిట్ బోనస్ కానీ, పలు సమస్యల పైన సొంత ఇంటి పథకం కానీ, లేక ఐటీకి పెరిక్స్ మీద డిడక్షన్ కానీ, మన మారుపేర్ల కార్మికుల మారుపేర్లు కానీ, డిస్మిస్ కార్మికులు కానీ, అండర్ గ్రౌండ్ లో అన్ఫిట్ అయినటువంటి టెక్నికల్ మైనింగ్ జాబ్కు సర్ఫేస్ సుటేబుల్ జాబ్ కానీ, ఇవన్నీ కూడా మేనేజ్మెంట్ ఒప్పుకున్నటువంటి కాలయాపన చేస్తున్నటువంటి సందర్భంలో ఈ రోజు రాబోయే రోజులలో ఈ యొక్క ఉద్యమము ఆగది. అంచెలంచెలుగా రేపు నిరాహార దీక్షలతోటి రకరకాలుగా ఉద్యమాలతోటి ముందుకు పోతుందని యజమాన్యం ఇప్పటికైనా కళ్ళు తెరిచి కార్మిక డిమాండ్ల పైన సింగరేణి పరిరక్షణ కొత్త భావన గురించి కూడా ముందుకు రావాలని, ఒప్పుకోవాలని తెలియపరుస్తూ ఈ అవకాశం మీ అందరికీ మరొక మరో RG1 బ్రాంచ్ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
గత మూడు స్ట్రక్చర్ సమావేశాలు జరిగినాయి. ఆ స్ట్రక్చర్ సమావేశాలలో యాజమాన్యం ఏదైతే అంగీకరించిందో వాటిపైన వెంటనే సర్క్యులర్ ఇవ్వాలని, అట్లాగే కొన్ని సమస్యలపైన కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీ రిపోర్ట్ వెంటనే ఇవ్వాలని, అట్లాగే కంపెనీకి వచ్చిన లాభాలు ఎంతో ప్రకటించాలి వెంటనే, లాభాల మీద 35% ఇవ్వాలని మేము ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి అడుగుతాం. కానీ సింగరేణి యాజమాన్యం ఆగస్టు 24వ తారీఖు నాడు బోర్డు డైరెక్టర్స్ మీటింగ్ జరిగింది. అందులో ఎంత లాభాలు వచ్చినాయి ఏందనేది కూడా లెక్కలు వచ్చినాయి. మరి ఎందుకు చెప్తలేరు అనేది ఇవాళ కార్మికులందరిలో ఉన్నటువంటి ప్రశ్న. కాబట్టి వచ్చిన వాస్తవ లాభం మీద 35% కార్మికులకు ఇవ్వాలని, స్ట్రక్చర్డ్ మీటింగ్లో ఒప్పుకున్న డిమాండ్లని వెంటనే పరిష్కరించాలని ఈరోజు సింగరేణి వ్యాప్తంగా అన్ని జనరల్ మేనేజర్ ఆఫీసు దగ్గర ధర్నా చేసి యాజమాన్యానికి మెమోరాండం ఇస్తున్నాం. యాజమాన్యం కనుక సానుకూలంగా స్పందించి పరిష్కారం చేస్తే మంచిదే, లేకపోతే గుర్తింపు కార్మిక సంఘంగా సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మె చేయడానికి కూడా వెనక్కి పోవని తెలియపరుస్తా ఉన్నాం. ఈ మెమోరాండాన్ని మన జిఎం గారికి బ్రాంచ్ కమిటీ తరఫున ఇవ్వడం జరుగుతా ఉంది. జిఎం గారు కూడా ఒక రెండు మాటలు చెప్తారు.
ఈ AITC ప్రెసిడెంట్ సీతారామయ్య గారు, మిగిలిన నాయకులందరూ ఇచ్చిన ఈ యొక్క మెమోరాండం తీసుకోవడం జరిగింది. దీనిని పై అధికారులకు పంపించి వీరి యొక్క ఆలోచనలను పైకి తెలియపరిచి తగిన న్యాయం చేసేటట్లుగా చేస్తాం.